ఓరుగల్లులో స్ట్రీట్ డాగ్స్ లెక్క తేలింది. వీధి కుక్కలతో బెంబేలెత్తిపోతున్న జిల్లా వాసుల కష్టాలు తీర్చే పనిలో ఉంది మున్సిపల్ యంత్రాంగం. ప్రజల్ని షేక్ చేస్తున్న వరంగల్ స్ట్రీట్ డాగ్స్ పై స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
వీధి కుక్కల నియంత్రణకు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా అవన్నీ బూడిదలో పోసిన పన్నీరు అవుతున్నాయి. తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలతో వరంగల్ స్మార్ట్ సిటీలో శునకాల నియంత్రణ ఎలా కొనసాగుతుంది, ఎన్ని కుక్కలున్నాయని స్మార్ట్ సిటీలో లెక్కలు తేల్చారు, వాటి నియంత్రణ చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయో ఇప్పుడు చూద్దాం.
ఓరుగల్లు వీధుల్లో స్ట్రీట్ డాగ్స్ ప్రజల్ని హడలుగొడుతున్నాయి. గుంపులుగా సంచరిస్తూ ప్రజలపై దాడులు చేస్తున్నాయి. నగరంలో వీధి కుక్కల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. పిల్లల్ని ఒంటరిగా బయటికి పంపాలంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఇటీవలే హనుమకొండలో వీధి కుక్కల దాడి ఘటన నగర ప్రజల్ని ఇంకా భయపెడుతూనే ఉంది. ట్రై సిటీస్ లో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట కుక్కల దాడులకు ప్రజలు గురవుతున్నారు. స్కూళ్లు, కాలేజీలు, దేవాలయాలు, ఆఫీసులు, ఆఖరికి కోర్టు ఆవరణలో సైతం వీధి కుక్కలు స్వేచ్ఛా విహారం చేస్తున్నాయి. సగటున రోజుకి 10 మంది కుక్క కాట్లకి గురవుతున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. గ్రేటర్ వరంగల్లో ప్రజలు రాత్రివేళ ఒంటరిగా బయటకు వెళ్లే పరిస్థితి లేదు. ఇక పగటిపూట కూడా పిల్లలపై కుక్కలు దాడులు చేస్తున్నాయి. ముఖ్యంగా ఆలయాలు, పాఠశాలల పరిసరాల్లో పరిస్థితి దారుణంగా ఉందంటున్నారు. ఇంటి ముందు పని చేసుకుంటున్న సమయాల్లో కూడా కుక్కలు దాడులు చేస్తున్నాయంటున్నారు స్థానికులు. వీధి కుక్కల సమస్యపై ఆగస్టు, నవంబర్ నెలలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, పాలకవర్గం కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా గ్రేటర్ వరంగల్ పరిధిలో 32,000కు పైగా వీధి కుక్కలున్నట్లు గుర్తించారు. గత రెండేళ్లలో 13,000 కుక్కలకు బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు చేసి సేమ్ ప్లేస్లో వదిలేశారు. ప్రస్తుతం కుక్కల్ని పట్టుకోవడం, స్టెరిలైజేషన్ చేయడం, వ్యాక్సిన్లు వేయడం, ఆహారం అందించడం, 3 రోజుల పాటు వాటిని పర్యవేక్షించడం వంటి పనుల కోసం ఒక్కో కుక్కకు 1,282 రూపాయలు ఖర్చు చేస్తున్నారు.
ఎనిమల్ బర్త్ కంట్రోల్ నామ్స్ ప్రకారం 1650 రూపాయలు వేయాలి. ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ప్రకారము టెండర్ కోట్ చేస్తే ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు వాళ్ళు నెగోషియేషన్లో 1282 రూపాయలకు వాళ్ళు పడతా అని చెప్పారు. ఆ 1282 రూపాయలకు ఒక కుక్కని వాళ్ళు పట్టడం, దానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాచ్ చేయడం, తీసుకుపోవడం, ఆపరేషన్ చేయడం, ఆపరేషన్ చేసి పోస్ట్ ఆపరేటివ్ కేర్ తీసుకోవడం, రేబీస్ వ్యాక్సిన్ ఇచ్చి మళ్ళీ ఎక్కడైతే క్యాచ్ చేశారో అక్కడ వదిలిపెట్టడానికి 1250 రూపాయలు ఇంతకుముందు టెండర్ పిలిచాం. కానీ రీసెంట్గా మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చాయి కాబట్టి ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం కార్పొరేషన్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, కార్యాచరణ చేయాలని చెప్పేసి దాని మీద కొంత మీటింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసే దిశగా ఉంది.
సుప్రీంకోర్టు నవంబర్లో గతంలో ఇచ్చిన ఆదేశాల్ని సవరించింది. కోర్టు కొత్త ఆదేశాల మేరకు వీధి కుక్కల కోసం షెల్టర్ హోమ్స్ నిర్మించడానికి మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం కసరత్తు చేస్తోంది. వాటికి ఫీడింగ్ స్పేస్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. నిబంధనల ప్రకారం ఈ షెల్టర్ హోమ్స్ ని జనావాసాలకి దూరంగా నిర్మించాల్సి ఉంటుంది. ఈ విషయంపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నామంటున్నారు మేయర్.
వరంగల్ నగరానికి వస్తే దాదాపు 32,000 వీధి కుక్కలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా మేము కార్పొరేషన్ పరంగా గతం నుంచి కూడా ఏబీసీ సెంటర్లో దాన్ని కుటుంబ నియంత్రణ చేసి వాటికి ర్యాబిస్ వ్యాక్సిన్ ఇప్పించి వాటిని మళ్ళీ అదే ప్లేస్లో వదిలిపెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎక్కడైతే తీసుకెళ్లిన కుక్కలను అక్కడే వదిలిపెట్టకుండా వాటికి షెల్టర్ హోమ్స్ చేయడం కానీ పునరావాస కేంద్రాల్లాగా ఏమైనా చెయ్యాలి అని చెప్పి చెప్పడం జరిగింది. స్కూళ్ళు కావచ్చు, మార్కెట్లు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇలాంటి ప్రధానంగా ప్రజలు ఎక్కువగా సంచరించే ఏరియాలో ఉన్నటువంటి వీధి కుక్కలను ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని వాటిని తరలించాలని వారు చెప్పడం జరిగింది. దానికి మేము గైడ్లైన్స్ తీసుకొని ఏ విధంగా చేయాలన్నది ఒక యాక్షన్ ప్లాన్ మేము తీసుకుంటున్నాం.
గ్రేటర్ వరంగల్ పరిధిలో కుక్కల సంఖ్య నియంత్రణకు పాలకవర్గం తీసుకునే యాక్షన్ ప్లాన్పై ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది.
షెల్టర్ హోమ్స్ కూడా ఎక్కడ ఏర్పాటు చేయాలి, అందులో ఎన్ని వీధి కుక్కలను వాటిని షెల్టర్ హోమ్స్కు తరలించే అవకాశం ఉంటుంది, వాటిని ఏ విధంగా ప్రిజర్వ్ చేయాలనే దానిపైన మాత్రం అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో కసరత్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.